హలో అండి, welcome to S S K kitchen. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నానండి. అది కూడా మన పూర్వీకులు ఎలా చేసేవారో అలా బాగా పాత పద్ధతిలో చేస్తున్నానండి. కూర అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ మసాలాతో ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ముందుగా దీనికోసం ఐదారు వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఒక అంగుళం కొబ్బరి ముక్క, కారానికి తగినట్టు పది ఎండుమిర్చి నానబెట్టుకోవాలండి. రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, మొత్తం ఇవన్నీ కలిపి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని కడిగి నానబెట్టి అది ఒక పక్కన పెట్టుకోవాలండి. అర కేజీ చేపలు తీసి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా, రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసండి. మొత్తం ఇవన్నీ బాగా చేప ముక్కలు పట్టుకునేలాగా చేతులతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా అనేది చేప ముక్కలకు బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి అది కూడా బాగా కలిపి మొత్తం ముక్కలకి మసాలా నూనె పట్టుకునేలాగా బాగా కలుపుకున్న తర్వాత అండి, నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి రసం తీసుకునండి. సరి చింతపండు రసం కూడా వేసుకోవాలండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి నాలుగు, ఒక నాలుగు బెండకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసండి. మొత్తం బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయాలండి. అలా పెడితే మసాలాలని చేప ముక్కలు పట్టుకుంటాయండి. అలా పెట్టిన తర్వాత స్టవ్ పై పెట్టి దగ్గరగా ఉడకనివ్వాలండి. చేపల కూరని బాగా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలండి. నూనె పైకి తేరిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పక్కన పెట్టి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడం అండి. అంతే, చేపల కూర ఎంతో సింపుల్గా రెడీ అయిపోయిందండి. రుచి చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టండి, అంత బాగుంటుందండి. ఇప్పుడు వండే కూరల కన్నా ఈ సింపుల్గా చేసిన కూర అయితే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీలో ఎంతమందికి కూర తెలుసో కామెంట్ చేయండి.